నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఈ వీడియోలో భారతదేశ ఉపరాష్ట్రపతి ఎన్నిక ట్వంటీ ట్వంటీ ఫైవ్, ఈ ఎన్నికలో ఏం జరుగుతుంది, ఉపరాష్ట్రపతి ఎవరు అయ్యే అవకాశం ఉంది, తెలుగు రాష్ట్రాల పార్టీల వ్యూహం ఎలా ఉండబోతుంది అనే అంశాల గురించి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనందరికీ తెలుసు, భారతదేశ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ జూలై ఇరవై రెండవ తారీఖు అనూహ్యంగా ఈవినింగ్, మరి ముఖ్యంగా రాత్రి ఎవరు ఊహించని విధంగా అనారోగ్య కారణాలని ప్రస్తావిస్తూ రిజైన్ చేయటం, రిజైన్ చేసిన తర్వాత ఆయన ఎవ్వరికీ అందుబాటులో లేకుండా కనెక్ట్ చేయడానికి ట్రై చేసిన ప్రతిపక్షాల వాళ్ళు ఎవ్వరికీ కూడా ఆయన కానీ ఆయన సిబ్బంది కానీ అందుబాటులోకి లేకుండా వెళ్ళారు అనేది ఒక వివాదాస్పదమైన అంశం. ఎందుకంటే మనందరం గౌరవించే మాజీ ఉపరాత ఉపరాష్ట్రపతి మరి ఏమయ్యారో తెలియని పరిస్థితి. ఆయన మార్నింగ్ సెషన్ ఎంతో హుషారుగా ఉల్లాసంగా గడిపించారు, నడిపించారు. మరి అటువంటప్పుడు సడన్గా అనారోగ్య కారణాలు అని ఎందుకు రిజైన్ చేశారనేది కూడా ఒక పెద్ద చర్చ జరిగింది. మన ఈ ఛానల్లో మనం ఆ విషయం గురించి కూడా గతంలో వీడియోస్ చాలా చేసుకున్నాం. ఎందుకు రిజైన్ చేశారు, కారణాలు ఏంటని, తర్వాత ఎవరయ్యే అవకాశం ఉందని రకరకాల విశ్లేషణతో మనం ఈ సబ్జెక్ట్ మీద చేసాం వీడియోస్, మీరు అవి కూడా చూడవచ్చు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఉపరాష్ట్రపతి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా అనూహ్యంగా Radhakrishnan, తమిళనాడు రాష్ట్రానికి చెందిన మహారాష్ట్ర ప్రస్తుత గవర్నర్, గతంలో ఆయన తెలంగాణ రాష్ట్ర గవర్నర్గా కూడా సేవలందించారు. వారిని ఎన్డీఏ ప్రభుత్వం వారు నియమించారు. లేటెస్ట్ అప్డేట్స్, ఎప్పుడైతే ఎన్డీఏ కూటమి Radhakrishnan తమిళ వైపు మొగ్గు చూపారో, మనం గతంలో కూడా వీడియోలో ప్రస్తావన చేశాం, ఉపరాష్ట్రపతి క్యాండిడేట్ని ఈ సౌత్ నుంచి తీసుకునే అవకాశం ఉంది, బీజేపీ అధ్యక్షుల్ని అటు నార్త్ సైడ్ నుంచి తీసుకునే అవకాశం ఉంది, రెండు బ్యాలెన్స్ అవుతాయి అన్న ప్రస్తావన కూడా మనం గతంలో విశ్లేషణ చేశాం. సౌత్ why south అంటే సౌత్లో పాగా వెయ్యాలి బీజేపీ అంటే ఫోకస్ సౌత్. అది మరీ ముఖ్యంగా తమిళనాడు రాబోయే ఎలక్షన్స్లో ఫోకస్ ఉంటుంది, తెలుగు రాష్ట్రాల మీద బీజేపీ ఫోకస్ ఉంది. కాబట్టి వాళ్ళు కూడా వ్యూహాత్మకంగానే తమిళనాడు ప్రాంతానికి చెందిన Radhakrishna అభ్యర్థిగా అనౌన్స్ చేయటం, తర్వాత ఆ పక్షాల్లో ఉన్న పార్టీలందరినీ అంటే వాళ్ళ సపోర్ట్ చేయమని అడగటం, ఆ పనిలో ఉన్నారు. అయితే ఊహించని విధంగానే ఇప్పుడు ఇంతకు ముందులాగా ఉపరాష్ట్రపతి ఎన్నిక లాంటి గౌరవప్రదమైన ఎన్నికలు అన్ని పార్టీలు కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకునే అంత సామరస్య సహృద్భావ వాతావరణాలు రాజకీయ పార్టీల మధ్య లేవు కాబట్టి పోటీ పెట్టే పరిస్థితి ఏర్పడింది. ఆ పోటీ కూడా కాంగ్రెస్ కూటమి మన ఎవరు ఊహించని విధంగా జస్టిస్ సుదర్శన్ రెడ్డిని తెర మీదకి తీసుకొచ్చారు. ఆయన తెలుగు అంటే తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన రంగారెడ్డి జిల్లాకి సంబంధించిన మాజీ సుప్రీంకోర్టు న్యాయవాది, రిటైర్డ్ జస్టిస్ sudarshan reddy, ఏ పార్టీకి సంబంధం లేని, రాజ్యాంగం మీద మంచి పట్టు, జస్టిస్గా చేసిన ఒక అనుభవం, అటువంటి క్యాండిడేట్, క్లీన్ క్యాండిడేట్ని కాంగ్రెస్ ప్రభుత్వం వారికి తెర మీదకి తీసుకొచ్చారు. ఒక ఎత్తు అయితే రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మధ్యకాలంలో మాట్లాడుతూ నిన్న తెలంగాణ రాష్ట్రలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకి ఆయన ఒక అప్పీల్ చేశారు. మీరంతా కూడా మన తెలంగాణ రాష్ట్రానికి చెందిన తెలుగు అభ్యర్థి జస్టిస్ sudarshan reddy ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు, ఒక ప్రొఫెషనల్ ఎక్స్పర్ట్ కాబట్టి ఆయనకి సపోర్ట్ చెయ్యండి అని అన్నారు. దాంతోపాటుగా కొన్ని కామెంట్స్ వస్తూ ఉన్నాయి. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ, రెండు తెలుగు ప్రజలు ఒకరే అని, తెలుగు రాష్ట్ర ప్రజల ఔన్నత్యం కోసం, తెలుగు రాష్ట్ర ప్రజల కోసం ఉద్భవించిన తెలుగుదేశం పార్టీ కాబట్టి తెలుగు రాష్ట్రం నుంచి వచ్చిన ఈ అభ్యర్థికి సపోర్ట్ చేయాలా అనే ఒక సెంటిమెంట్ బాణం వదిలారు. ఇది ఒక పార్ట్ అయితే, రెండోది వైఎస్ఆర్సిపి, ys Jagan రెడ్డి గారు ఎన్డీఏ కూటమిలో లేరు, ఇండియా బ్లాక్లో లేరు, రెండిట్లో లేరు. మరి ఇప్పుడు ఆయన రేవంత్ రెడ్డి గారు అప్పీల్ చేసినట్టుగా తెలుగు రాష్ట్రానికి చెందిన అభ్యర్థి జస్టిస్ sudarshan reddy వైపు మొగ్గు చూపుతారా అంటే లేదు, ఆయన ఎన్డీఏ వైపే మొగ్గు చూపారు. ఎందుకు? చీకటి ఒప్పందం ఏమై ఉంటుంది మనందరికీ తెలుసు. ఆయన వెనక నుంచి బీజేపీకి ఎదురు నిలబడి పోరాడే అవకాశం లేదు, కేసులు కత్తి మెడ మీద వేలాడుతుంది కాబట్టి ఆయన కూడా ఎన్డీఏ అభ్యర్థికి సపోర్ట్ చేశారు. సరే, మంచిదే, అభినందిద్దాం, ఆహ్వానిద్దాం. ఇక మిగతా వాళ్ళు మనకి మిగతా పార్టీలు బీఆర్ఎస్ ఇప్పటికీ ఎటు ఒక స్టాండ్ క్లారిటీగా చెప్పలేదు. ఏదేమైనా రేవంత్ రెడ్డి గారి సెంటిమెంట్తో తెలుగు అభ్యర్థికి సపోర్ట్ చేయండి తెలుగు పార్టీలు అని అనటం, ఇందులో వాస్తవాన్ని మనం పరిశీలించినట్టయితే ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యం ఉన్నటువంటి బీజేపీ, టీడీపీ ఎట్టి పరిస్థితుల్లో ఎన్డీఏ అభ్యర్థికే మద్దతు ఇస్తారనేది అనివార్యం. అది ఖచ్చితంగా పార్టీకి అది కూటమిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఎన్డీఏ అభ్యర్థికి ఇస్తారు ఒకటైతే. రెండోది, ఎన్డీఏ కూటమిలో యాక్చువల్గా ఈ ఓటర్స్ మనం చూసినట్టయితే టోటల్ సంఖ్య ఏడు వందల ఎనభై రెండు. ఉపరాష్ట్రపతి పదవి అనేది దేశంలో రెండవ అత్యున్నత రాజ్యాంగ పదవి. మరి ఉపరాష్ట్రపతే మరి పార్లమెంట్లో చైర్పర్సన్ ఆఫ్ the house కాబట్టి అటువంటి గొప్ప ఉన్నతమైన పదవి. రెండో అభ్యర్థులు కూడా ఇద్దరు అభ్యర్థుల వైజు ఇద్దరు కూడా మంచి వ్యక్తే. Radhakrishnan ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న నేపథ్యం, బీజేపీకి లాయలిస్ట్. sudarshan reddy గారు స్వచ్ఛందంగా జస్టిస్ కాబట్టి ఆయన డిఫరెంట్ ప్రొఫెషన్ నుంచి వచ్చారు. అయితే అభ్యర్థుల విషయం పక్కన పెడితే పార్టీ బలాల బలా బలాల మీద ఎన్నిక ఆధారపడి ఉంటుంది కాబట్టి సెవెన్ ఎయిటీ టూలో ఉపరాష్ట్రపతి ఎన్నిక కావాల్సింది త్రీ నైంటీ టూ. అందులో ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళ బలం ఆల్రెడీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఉంది కాబట్టి ఎన్డీఏ వాళ్ళు ప్రపోజ్ చేసిన Radhakrishnan గెలవటానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ నామినేషన్స్ ఆగస్ట్ ట్వంటీ వన్కి పూర్తి అవ్వాలా. ఎలక్షన్ సెప్టెంబర్ నైన్త్న జరుగుతుంది. అదే రోజు రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా కూడా ఈ ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ గారు రాజీనామా చేయటానికి గల కారణాలు ఒక డిఫరెంట్గా బీజేపీకి ఆయనకి సరిగా లేదని, ఆ రోజు పార్లమెంట్లో మల్లికార్జున్ ఖార్గే గారికి ఆపరేషన్ సింధూర్ మీద మాట్లాడటానికి అవకాశం ఇచ్చారని, ఇవ్వకుండా ఉండేది ఉండే అని, అదేవిధంగా మరి యశ్వంత్ వర్మ అభిశంసన తీర్మానానికి కూడా ఆయన మూవ్ చేశారని, ఆ దానివల్ల బీజేపీకి రావాల్సిన మైలేజీ కాంగ్రెస్ వైపు వెళ్ళిందని, రకరకాల కారణాలతో ఆయన రిజైన్ చేయాలని అనివార్య పరిస్థితి ఏర్పడిందని గతంలో మనం చాలాసార్లు విశ్లేషించాం. అది ఒక పక్కన పెడితే ఇప్పుడు ఎన్డీఏ అభ్యర్థి ప్రతిపాదించిన Radhakrishnan ఎన్డీఏ ప్రభుత్వ కూటమికి బలం ఉంది కాబట్టి వైఎస్ఆర్సీపీ లాంటి ఏ కూటమిలో లేని పార్టీలు కూడా ఈ కూటమి అభ్యర్థికి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఎన్డీఏ కూటమి ప్రపోజ్ చేసిన అభ్యర్థి గెలిచే అవకాశం ఉంది. ఎవరు గెలిచినా అత్యున్నత స్థానంలో రాజ్యాంగంలో గొప్ప పొజిషన్లో ఉన్నటువంటి ఉపరాష్ట్రపతి అభ్యర్థులు ఇద్దరు కూడా ఎవరు కూడా అంటే బ్యాడ్ చరిత్ర ఉన్న వ్యక్తులైతే కాదు, ఇద్దరు గొప్ప వ్యక్తులుగా పేరున్న వాళ్లే. ఎవరు గెలిచినా కూడా మంచిదే. ఎందుకంటే ఇద్దరు కూడా సౌత్ ప్రాంతానికి చెందిన వ్యక్తి, ఒకరు తెలుగు అతనైతే ఇంకొకరు తమిళ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఏదైనా కూడా మనం తెలుగు వర్సెస్ తమిళ్ అని చూడకూడదు, ఇటువంటి బిగ్ పిక్చర్ చూడాలా. భారతదేశ ఉపరాష్ట్రపతి లాంటి వ్యక్తి సౌత్ ప్రాంతానికి చెందిన వ్యక్తి అవటం కూడా మన అదృష్టం. ఖచ్చితంగా ఇది వన్ సైడే జరిగే అవకాశం ఉంది. అయినప్పటికీ రాజకీయ పార్టీలు ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.